కాశీపురము కవలలంటారు కదా.
అంటారు శివదీక్షిత, అంటారు.
అంటారులే, అంటారు అని నాకు తెలుసు.
ఆ.
మరి అది ఎంత మాత్రము నిజము అని.
ఆ, అపచారం అపచారం. విశాలాక్ష నివాసాలని నిజమా కాదా అని శంకిస్తున్నావు. గంగాదేవి గుటుక్కున మింగి పుటుక్కున ఊసేయగల జాగ్రత్త సుమి.
ఒరే ఒరే ఒరే, నీ శాపం కాలిపోను. నేనన్నది అది కాదురా.
మరేది?
కాశీపురాన్ని చూసిన వారు ఉన్నారు, మరి కైలాసాన్ని చూసిన వారు లేరు కదా.
ఆ, ఉన్నారు ఉన్నారు. ఓహో. ఆ.
చూడకుండానే చూసినట్టు పోల్చడం విడ్డూరం కదా, అందుకే అలా అన్నానన్నమాట.
అవునా? ఆ ప్రస్తావన ఇప్పుడు అవసరం అంటావా? సరే, ఒక పని చెయ్యి.
ఏం చేయమంటావు?
ముసలి ఉన్న చోటు చూసుకొని ముక్కు మూసుకొని గంగలో మునుగు. కళ్ళు తెరిచే దొరికి కైలాసంలో ఉంటావు. అప్పుడు కైలాసాన్ని కాశీపురాన్ని రెండింటిని పోల్చుకొని నిర్ధారించుకుందువు గాని.
అయితే నేను కైలాసానికి వెళ్తానంటావా?
ఒరే శివదీక్షిత, నువ్వేంటి కైలాసానికి వెళ్ళడం ఏంటి? నువ్వు చస్తానే సరాసరి నరకానికి పోతావు గాని.
అంతేనా? అంతేనంటావా?
అయ్యయ్యో, అంతలో ఇంత అయిపోయిందా నీ మొహము? బ్రతుకంతా పాపాలు చేసి ఇక చచ్చిపోతామన్న ఆలోచన రాగానే కాశీలో చస్తే కైలాసానికి పోతామని వరసలు కట్టి వస్తుంటారే జనం.
ఒరే శంకర దీక్షిత, మనము కాశీలోనే పుట్టాం, కాశీ విశ్వేశ్వరాలయం పూజారులుగా ఉన్నాం.
పుట్టాము,
నిత్యము విశాలాక్షిని విశ్వేశ్వరుని పూజిస్తూ గంగా స్నానం చేస్తూ ఉన్నాం.
అవునవును పూజిస్తూనే ఉన్నాం, అవునవును చేస్తూనే ఉన్నాం.
మరి మనము చస్తే కైలాసానికి కాక స్వర్గానికి పోతామంట్రా.
చస్తే సరే శివదీక్షిత,
అబ్బా, ఇప్పుడు నాకు నమ్మకం కుదిరిందిరా,
ఏమి నమ్మకం కుదిరిందిరా?
మనం చచ్చి కరాఖండిగా కైలాసానికే పోతామని.
ఒరే శివదీక్షిత, నాకు మాత్రం కైలాసానికి వెళ్ళాలని లేదురా. ఏం శివుణ్ణి పూజించి పూజించి అలసిపోయాము. ఇంకా చచ్చి కైలాసంలో కూడా ఆ ఉద్యోగమేనా?
అందుకని
అందుకని నాకు మాత్రం కైలాసం వెళ్ళాలని లేదురా.
మరి
అమ్మాయి, స్వర్గానికి వెళ్ళాలని ఉందిరా.
నిజమేలే, స్వర్గంలో అయితే రంభ, ఊర్వశి, మేనక ఇలా
ఆహా. ఉండరా బాబు, నాకు సిగ్గేస్తుంది.
అరే నీ సిగ్గు అగ్గిపుగ్గైపోను.
ఒరే, ఒక మాట నాకు మాత్రం మా ఆవిడ కన్నా ముందే పోవాలన్నది రోయ్.
ఎందుకురా?
ఎందుకేమిట్రా, అది ముందు చచ్చిందనుకో నన్ను స్వర్గానికి పోకుండా అడ్డుపడుతుంది.
అడ్డుపడి
అడ్డుపడి ఇక్కడ చూస్తూ చూపిస్తున్న నరకం కాక అక్కడ కూడా నరకమే చూపిస్తుందిరా.
ఓ చాలేరా శివదీక్షిత, మీ ఆవిడేనా? మా ఆవిడ కూడా అంతేరా బాబు.
ఏది మీ ఆవిడ కూడా అంతేనా? సరే సరే, కానీ ఈ కాలక్షేపానికే కానీ గంట మోగుతుంది వింటున్నావా?
ఆ. ఆ, వినపడింది వినపడింది.
వినపడిందా? బా, శివుని సేవకు వేలైంది.
పద పద.
పద పద.